హాయ్ అండి, welcome to sai prashanth boga channel. ఈరోజు అయితే నేను మన తిరుపతి దగ్గర ఉన్న జపాలి హనుమాన్ టెంపుల్ గురించి చెప్పబోతున్నానండి. ఇది తిరుపతికి 2 కిలోమీటర్ల దూరం అయితే ఉంటుందండి. సో ఈ తిరుపతి నుంచి అయితే మనకు బస్సెస్ అయితే చాలా అంటే అవైలబుల్ అయితే ఉంటాయి, రావడం పోవడం అయితే జరుగుతుంది. సో అందుకే మేము ఇక డైరెక్ట్ బస్ ఎక్కిచ్చేసి దిగేసాము. చూస్తున్నారు కదా, ఇక మొత్తానికైతే జపాలికి దారి అనగానే ఓహో జపాలి దగ్గరికి వచ్చిందని అనుకున్నాము. మొత్తానికి దాని ముంగటన ఇక చూడ పెద్ద బోర్డు అయితే పెట్టేసి ఉంది, శ్రీ జపాలి హనుమాన్ మందిరము అని పెట్టేసి అయితే ఉంది. భక్తులకు స్వాగతం అని పైన రాసేసి అయితే ఉంది. సో అంటే మనం దిగాము అన్నట్టు అర్థం. సో దిగేసాము. సో స్టెప్స్ అయితే ఉండడం అయితే జరిగింది. సో స్టెప్స్ కోసం అయితే మెల్లగా వెక్కుతూ చూసుకుంటూ ఉండేసరికి చూస్తున్నారు కదా, మొత్తం ఫారెస్టే అండి. మొత్తం పెద్ద పెద్ద చెట్లు, దట్టమైన అడవులు ఉన్నాయి. కానీ చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంది. చూస్తున్నారు కదా, మొత్తానికి స్టెప్స్ ఎక్కడమే ఉంటుంది. మొత్తానికైతే టెంపుల్ దగ్గరికి అయితే చేరడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, మొత్తం గోల్డిష్ కలర్లో ఈ టెంపుల్ అయితే మనకు ఉంది. జనాలు కూడా చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా మంది వచ్చారండి. ఖచ్చితంగా ఈ తిరుపతికి వచ్చిన వాళ్ళైతే ఈ జపాలి హనుమాన్ టెంపుల్కి వెళ్ళడం అయితే పక్కా అండి. గుడి చూడడానికి అయితే రెండు కళ్ళు అయితే సరిపోవండి. ఈ హనుమాన్ టెంపుల్ అయితే చాలా అంటే చాలా ఫేమస్ అండి, పవర్ఫుల్ అండి. చూస్తున్నారు కదా, దాని దగ్గర ఒక పెద్ద చెట్టు అయితే ఉంది. కోనేరు జాతర లాగా మనకి ఇవన్నీ అమ్ముకునే వాళ్ళు కూడా అక్కడే ఉంటారండి. ప్రతి ఒక్క చెట్టు దగ్గర ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క విశిష్టత అన్నట్టయితే ఉంటుందండి. మొత్తానికైతే ఈ జపాలి హనుమాన్ టెంపుల్ దర్శించుకున్న వాళ్ళకైతే ప్రతి ఒక్క కోరిక నెరవేరుతుందని అక్కడి వాళ్ళైతే చెప్తున్నారు. చూడండి, చెట్టు దగ్గర ఒక పెద్ద హనుమాన్ అయితే ఉంది. అసలు అది చెట్టులోనే వెలిసిందని అయితే చెప్పారు. చూస్తున్నారు కదా, అది మొత్తం ఇంకా చంద్రం కలర్ పూసేసి ఒక తమలపాకులతో వేసేస్తుంది. ఇక కొంతమంది నమ్మకం ఏంటంటే అక్కడ కాయిన్స్ పెడితే మన కోరిక నెరవేరుతుంది అన్నది ఒక మాట. సో అందుకే ఇష్టం ఉన్న వాళ్ళైతే అక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, పక్కకి కొంచెం జరగగానే ఒక నదిలాగా ఉంది. నది అంటే జస్ట్ కొలను లాగా అయితే ఉంది. దాని మీద చెట్టు అయితే చూడండి, ఒక బ్రిడ్జి లాగా ఎంత పెద్దగా వేస్తుందో, మనకు నడవడానికి వీలు ఉన్నట్టు వేశారండి. చెట్టు చూస్తున్నారు కదా, అసలు నీళ్ళైతే ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయో. అందరు ఆ నీళ్ళలో వీళ్ళైతే దిగడం అయితే జరుగుతుంది. ఇక మా తెలిసిన వాళ్ళు ఉన్నారు. సో ఈయన కొండన్న అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ చూస్తున్నాడుగా ఇతను కూడా అండి. చూడండి నీళ్ళైతే ఎంత చక్కగా చల్లగా ఉన్నాయో. సో దాని పక్కకు మళ్ళీ కొంచెం నడిచేసరికి ఒక కోనేరు వచ్చేస్తుంది. ఆ కోనేరు చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. వాటర్ అయితే ఎప్పుడెప్పుడు ఫ్రెష్గా ఉంటాయండి. అక్కడికి వెళ్ళిన వాళ్ళైతే నీళ్ళు అయితే చల్లుకుంటారు, ఎందుకంటే దిగడానికి అయితే వీలు లేదని చెప్పారు మేము వెళ్ళినప్పుడు అయితే.
సో ఎందుకు ఏంటి ఇది అంటే ఇక రీజన్స్ అయితే చెప్పలేదు. సో వెళ్ళొద్దని కండిషన్ పెట్టేసరికి అయితే మేమైతే ఆ మాట అయితే ఓకే అనేసుకుని దగ్గరికి వెళ్ళైతే జస్ట్ వీడియో అయితే తీసుకున్నాము. అక్కడికి వెళ్ళి నీళ్ళైతే మీద చల్లుకోవడం అయితే జరిగింది. ఎందుకంటే నీళ్ళు చల్లుకున్నాయిగా కొంచెం మనస్తృప్తి అన్నట్టు. చూస్తున్నారు కదా మొత్తానికి అయితే ఫారెస్ట్ అయితే ఎలా కనబడుతుందో మొత్తం అది అన్ని పెద్ద పెద్ద చెట్లు, టెంట్లు వేసుకుని కూర్చున్నారు కదా. ఈ టెంట్ల కిందంటే వాళ్ళు అమ్ముకునే వాళ్ళు ఉంటారు కదండి, కొబ్బరికాయలు అవి దండలు ప్రసాదం అని వాళ్ళే అండి. మొత్తానికి అయితే దూరంకి అయితే చూపిస్తున్నాను. మళ్ళీ ఇంకా కొంచెం ఇటు పక్కకు వచ్చేసరికి మొత్తం బండల మధ్యలో నీళ్ళు వస్తున్నాయి. చూస్తున్నారు కదా. ఆ నీళ్ళు అసలు ఎంత చల్లగా ఉంటున్నాయంటే అబ్బా, అసలు మనం ఏసీలో I mean ఫ్రిడ్జ్లో ఉంటాయి చూడండి, అంత కూల్గా ఉంది. అసలు ఇక గాలి అయితే ఏసీ నుండి వచ్చినట్టే ఉందండి. వాటర్ ఫ్లో అయితే అసలు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి వాటర్ అనేది అర్థం కాదు. బట్ ఆ బండల మధ్యలోకి వెళ్ళి ఆ నీళ్ళు వస్తూ ఉంటే అసలు ఆ సీన్ చూడడానికి అసలు రెండు కళ్ళు సరిపోవండి. చాలా అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అసలు మీకు ఇంతకుముందు అయితే ఒక నేను వీడియో అప్లోడ్ చేశాను, మేబీ ఒక 5-6 మంత్స్ బ్యాక్ ఈ నీళ్ళ గురించి. బట్ ఆ నీళ్ళు జస్ట్ నేను వాటర్లో ఉండి మాత్రం మీకు వీడియో గురించి చెప్పడం అయితే జరిగింది ఆ ప్లేస్ గురించి. సో ఇప్పుడు ఏంటిదంటే అదే వీడియో, ఏం లేదండి, మనం చూస్తున్నారు కదా ఈ బండలకి వెళ్ళి మధ్యలోకి వెళ్ళి మన నీళ్ళు వస్తాయి. చూస్తున్నారు కదా, తను నిలబడి కాళ్ళు కడుక్కుంటున్నాడు. ఏంటి అంటే మనము ఎంత అగో ఇక్కడ కూర్చున్నది ఉండడం కూడా చూపిస్తున్నాను చూడండి. ఆ రోజు కూడా సేమ్ వీడియో నేను కూడా చూపించాను, ఇప్పుడు కూడా అదే చూపిస్తున్నాను. అసలు వాటర్లో మనం కాళ్ళు పెట్టేసుకొని మనం ఉన్నామనుకో, మనం చేసిన కష్టం, మనం ఎంత రిస్క్ తీసుకున్నామో, అబ్బాయి ఎంత బాడీ పెయిన్స్, ఎంత నడిచామో అన్న ధీమా అనేది పోతుందండి. ఎందుకంటే వాటర్కున్న ప్రత్యేకత అంతే. ఎందుకంటే చాలా పవర్ఫుల్ వాటర్ అండి. ఎంత కూల్గా ఉంటాయంటే అంత కూల్గా ఉంటాయండి. ఇక మళ్ళీ ఇంకొంచెం వాటర్లోకి వెళ్ళి ఇటు బయటకు వచ్చి చూసేసరికి ఇక మళ్ళీ ఇక స్టార్ట్, మళ్ళీ ఫారెస్ట్, మొత్తం ఫారెస్టే. అసలు ఎటు చూసిన చెట్లు, ఎటు చూసిన చెట్లు, అసలు ఆ ఏరియా మొత్తం అదే అండి. ఓకేనా? ఇదండి జపాలి హనుమాన్ టెంపుల్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదండి జపాలి హనుమాన్ టెంపుల్, చాలా పవర్ఫుల్ గాడ్ అండి. మీరు ఇప్పుడే నా ఛానల్ చూస్తున్న ఎట్లంటే పక్కనే ఉన్న బెల్ బటన్ని కొట్టడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. మీరు ఇంతకుముందు వెళ్ళారో లేదో, అసలు మీ మెమొరీస్ ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. శ్రీ జపాలి హనుమాన్ మందిరము ఇదైతే తిరుపతి దగ్గరే ఉంటుంది. ఈసారి మీరు వెళ్ళినప్పుడు చూడని వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళి హనుమాన్ దర్శనం అయితే చేసుకోండి. మీ అనుకున్న కోరికలు అయితే పక్కా నెరవేరుతాయండి. ఓకేనా? ఈ హనుమాన్ టెంపుల్ అనే కాదండి, తిరుపతికి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గరే అన్నీ చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయండి. ఓకే ఫ్రెండ్స్, మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.